అందరికీ నమస్కారం, welcome to our channel. తండ్రికి తగ్గ తనయుడు, మాట ఇస్తే ఆరు నూరైనా సరే తప్పే ప్రసక్తే లేదు. కాకపోతే తాను ఏదైతే మాట ఇచ్చాడో దాన్ని అమలు చేయడంలో ఏమాత్రం కూడా అలసత్వం ప్రదర్శించేటటువంటి వ్యక్తి అయితే మాత్రం కాదు. ఎవరి గురించి ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు, మంగళగిరి ఎమ్మెల్యే, IT మరియు విద్యాశాఖ మంత్రి nara lokesh గారి గురించి ఇంత ఉపోద్ఘాతం చెప్పడం అయితే జరిగింది. సో ఆయన గతంలో యువగళం పాదయాత్ర చేస్తుండగా ఊరూరా ఎక్కడెక్కడైతే ప్రతి వంద కిలోమీటర్లకు ఆయన ఒక హామీని ఇస్తూ రావడం జరిగింది. తాను ప్రయాణించినటువంటి రూట్ మ్యాప్లో ప్రతి వంద కిలోమీటర్లకు ఒక హామీని శిలాఫలకం రూపంలో ఆయన వేయడం జరిగింది. ఆ రోజు శిలాఫలకాలు వేసేటప్పుడు కూడా ప్రజలకు చాలా క్లారిటీగా చెప్పింది ఏంటంటే, నాకు ఐదు సంవత్సరాలు టైం ఇవ్వబోతున్నారు, ఈ ఐదు సంవత్సరాలలో నేను ఎన్నైతే శిలాఫలకాలు వేసానో హామీల రూపానికి సంబంధించి అవి ప్రతి ఒక్కటి తీర్చేటటువంటి బాధ్యతని నేను భుజాల వేసుకుంటున్నాను, దాన్ని ఖచ్చితంగా తీరుస్తాను, ఈ ఐదు సంవత్సరాలలో ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి హామీలను నేను తీరుస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగానే మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకు పక్కా గృహాలకు సంబంధించి స్థలాలను పట్టాల రూపంలో పట్ అంటే రిజిస్ట్రేషన్లు చేయించి వాళ్ళకు ఇస్తాను పట్టా కాగితాలను అని చెప్పేసి మాట ఇవ్వడం కూడా జరిగిందనమాట. దానికి సంబంధించే ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో పేదలందరికీ పట్టాభిషేకం చేస్తూ ఉన్నాడు nara lokesh. పట్టాభిషేకం అంటే వాళ్ళకి ఏదైతే ఈ ఇండ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తామని చెప్పి చెప్పాడో వాటికి సంబంధించి ఈరోజు అక్కడ కార్యక్రమం జరుగుతుందన్నమాట. దానికి సంబంధించి ఆయన తన ఎక్స్లో రాసుకుంటూ వచ్చాడు, ఎన్నికల ముందు హామీ ఇచ్చాను, ప్రజాప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే హామీని నిలబెట్టుకున్నాను అని చెప్పేసి చాలా గర్వంగా ఆయన చెప్పుకోవడం జరిగింది. పేదలకు పట్టాభిషేకం చేస్తున్నాం, మంగళగిరిలో పేద ప్రజల దశాబ్దాల కల నెరవేర్చాను, శాశ్వత హక్కు కల్పిస్తూ ఇళ్ల పట్టాలు అందించాను అని చెప్పేసి రాయడం జరిగింది. అలాగే పట్టాలు అందు అందుకున్నటువంటి వారి ఆనందం వెలకట్టలేనిది, దాన్ని చూసి నా మనసు ఉప్పొంగిపోయింది అని చెప్పేసి nara lokesh గారు చెప్పడం జరిగిందనమాట. సి ఇందుకే నేను ఫస్ట్లోనే చెప్పింది, మాట ఇస్తే తప్పేటటువంటి ప్రసక్తే లేదు. అలాగనే ఆ మాటను నిలబెట్టుకునేందుకు సంవత్సరాలు టైం వాడుకునేటటువంటి వ్యక్తి కూడా కాదు. ఖచ్చితంగా మాటని నిలబెట్టుకోవడం కోసం వీలైనంత త్వరగా ఆ మాటని నిలబెట్టుకోవడం కోసం కష్టపడేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి nara lokesh. అందుకనే ప్రజలు కూడా చాలా క్లారిటీతో ఉన్నారు nara lokesh విషయంలో. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు nara lokesh చేతిలో చాలా సేఫ్గా ఉంటుంది. తండ్రిని మించిన తనయుడు, అడ్మినిస్ట్రేషన్ తెలిసినటువంటి వాడు, రాజకీయం కూడా చేయడం నేర్చుకునేశాడు ఆల్రెడీ. ఇక పరిపాలనకు సంబంధించి కూడా ప్రతిదీ ఆయన తెలుసుకున్నాడు, పరిపాలన కూడా మంచిగా చేస్తూ ఉన్నాడు. విద్యాశాఖలో కూడా ఎనలేని మార్పులు తీసుకొచ్చాడు. ఆ విద్యాశాఖను ప్రక్షాళన చేసేటటువంటి కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకున్నాడు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాన్ని కల్పించడమే ఏకైక లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాడు. దాదాపు ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడులు ఈ పది నెలల కాలంలోనే తీసుకొని రావడం కూడా జరిగింది. నిన్నటికి నిన్ననే కనిగిరి నియోజకవర్గంలో రిలయన్స్ బయోగ్యాస్కి సంబంధించి నలభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు అవి. దాదాపు ఐదు వందల బయోగ్యాస్ ప్లాంట్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఏర్పాటు చేయబోతా ఉన్నారు రిలయన్స్ కంపెనీ వాళ్ళు. దానికి నిన్న శంకుస్థాపన కూడా చేశాడు. దాదాపు రెండు లక్షల యాభై ఏడు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి ఆ ప్లాంట్ ఓపెన్ అవ్వంగానే. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.